లబ్ధిదారురాలు కందిశెట్టి వరలక్ష్మి గారు వేదిక మీదకి రావాలని.
P4 గురించి తెలియని వాళ్ళకి చెప్పండి. P4 initiative by NEC అని.
Okay sir.
తర్వాత గంటా కృపారాణి గారు, గంటా కృపారాణి గారు,
గురుగారు కొద్దిగా వెనకరండి.
కుమారు, ఇటు తీసుకో.
నాకు అన్నీ ఇస్తాను చూడండి.
ఓకే మా ఏం కదా, ఏం కదా, ఎగ్, ఓన్లీ ఎగ్ వెరైటీలు నేర్పుతారు మీకు.
ఇక్కడ వాయిస్ తీసేసుకుంటూ వెళ్ళిపోతున్నాం.
మన తణుకు నియోజకవర్గంలో పేద దిగువ తరగతి, దిగువ మధ్య తరగతికి చెందినటువంటి కుటుంబాలకి లైవ్లీహుడ్ కల్పించాలనే ఉద్దేశంతో P4 ఇనిషియేటివ్లో భాగంగా ఇక్కడ ఎగ్ కార్డ్స్, అదేవిధంగా పుష్ కార్డ్స్ని దీనికి సంబంధించి P4 ఇనిషియేటివ్లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఏదైతే P4 తీసుకొచ్చి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో వీళ్ళకి ఉపాధి కల్పించే విధంగా మనకు స్థానికంగా ఉన్నటువంటి నెక్ సంస్థ ఎవరైతే egg associations, poultry farmers associations ఉన్నాయో వారికి సంబంధించి నెక్ ద్వారా ఐదుగురికి, ఐదు కుటుంబాలకి 50,000 వర్తి చేసేటటువంటి 5 ఎగ్ కార్డ్స్ని అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు 15,000, 15 మందికి ఉపాధి కల్పించే విధంగా ఈ తోపుడు బళ్ళకి సంబంధించి ఇక్కడ P4 ఇనిషియేటివ్లో భాగంగా స్థానికంగా ఉన్నటువంటి ఎన్కే మెరైన్ వారి ఇనిషియేటివ్లో భాగంగా ఈ 15 బళ్ళని కూడా ఈరోజు దాదాపు 2.5 లక్షల రూపాయలు విలువ చేసేటటువంటి బల్ని ఈరోజు తోపుడు బల్ని వారికి అందించడం జరుగుతుంది. దీని ద్వారా దాదాపు 20 కుటుంబాలు ఈరోజు ఉపాధి పొంది వారికి ఆదాయ మార్గాలు చూపించే విధంగా ఒక మంచి ఇనిషియేటివ్తో, ముఖ్యంగా ఈరోజు ఎగ్ కార్డ్స్ ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఆ స్టాల్తో పాటుగా దానికి కావాల్సినటువంటి కుకింగ్ సామాగ్రి, దానికి కావాల్సినటువంటి స్టవ్, అదేవిధంగా కేవలం కోడిగుడ్డుతో చేసేటటువంటి ఫుడ్ ఐటమ్స్, ఎగ్ బేస్ చేసుకున్న ఫుడ్ ఐటమ్స్నే దాని మీద ప్రమోట్ చేసే విధంగా వారికి ట్రైనింగ్ ఇచ్చి వివిధ వెరైటీలు అయినటువంటి ఎగ్, ఈరోజు ఎగ్ అనేది ప్రతి ఒక్కరూ జీవన విధానంలో భాగస్వాములు చేసుకోవాలనేది ఎగ్ని ప్రమోట్ చేసి ఎగ్ ప్రోటీను ఈరోజు అందరికీ బలం ఉంది. రోజు ఒక ఎగ్ తింటే అందరూ ఆరోగ్యంగా ఉంటారనేది ఈరోజు నెక్ ద్వారా ఆ సందేశాన్ని పంపిస్తూ వారు దాన్ని ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా అనేక మంది దాతలు ఈరోజు మన తణుకు నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలు ఈరోజు P4లో భాగంగా చేస్తున్నారు. ఈరోజు P4 అనేది 10 మందికి ఉపయోగపడే విధంగా వారు ఏదైతే ఈరోజు సంస్థలు ఉన్నాయో, దాతలు ఉన్నారో వారి ద్వారా ఈ కార్యక్రమాల్ని నిర్వహించడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా మరిన్ని కార్యక్రమాలు మన నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద దిగువ మధ్యతరగతి ప్రజలకి అండగా నిలబడే విధంగా ప్రభుత్వం ద్వారా, అదేవిధంగా P4లో దాతల కార్యక్రమం ద్వారా కూడా ఈ కార్యక్రమాల్ని చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు రెండు అద్భుతమైనటువంటి కార్యంగా ఈరోజు ఇక్కడ ఈ పుష్ప ఎగ్ కార్డ్స్ కానీ తోపుడు బళ్ళు రెండు కూడా ఈవెంట్లు, దీని ద్వారా ఒక 20 కుటుంబాలకి ఈరోజు వారికి ఆసరా దొరికింది, అండగా నిలబడుతుంది. దానికి రవికుమార్ గారు ఈరోజు దాన్ని వారి చేతుల మీదుగా కూడా ఇవన్నీ అందించడం చాలా సంతోషమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
లోకల్ ఎమ్మెల్యే రాధాకృష్ణ గారు వాళ్ళ మంచి కార్యక్రమం చేశారు, అదొకటి. అదేవిధంగా ఆర్థిక అసమానతలు తొలగాలనే ఉద్దేశంతో P4 అనే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు ఇనిషియేట్ తీసుకొని చాలా పెద్ద ఎత్తున చేశారు. ఎందుకంటే అందరూ కూడా సమాజంలో వాళ్ళ కాలమైన వాళ్ళు బతకాలనే ఉద్దేశంతో ఇవాళ మంచి కార్యక్రమం. తద్వారా ఇవాళ ఒక 15 మందికి తోపుడు బండ్లు, ఎందుకంటే వాళ్ళు అద్దెకు తెచ్చుకొని బండ్లు నడుపుకుంటూ ఉన్నారు కాబట్టి అద్దె చెల్లించే పని లేకుండా కొంతమంది దాతల సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమం చేస్తున్నారు. అదేవిధంగా ఎగ్కు సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా తయారు చేసి మార్కెట్లో అమ్ముకోవాలి. దానికి ఒక 50,000 రూపాయలు ఖర్చు అయింది. అది ఒక 5గురికి ఇప్పించారు. ఈ రెండు మంచి కార్యక్రమాలు. ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు మన ఎమ్మెల్యే గారిని అభినందిస్తూ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా పెద్ద ఎత్తున జరగాలి, దాతలు కూడా ముందుకు రావాలి. ఎందుకంటే మనం సంపాదించిన దాంట్లో ఎంతో కొంత పేదలకు కూడా ఉపయోగపడితే కనుక బాగుంటుందనేది మన ముఖ్యమంత్రి గారి ఆశయం. అనుగుణంగానే ఈ కార్యక్రమాలు అన్ని చోట్ల చేస్తున్నాం. రాధా గారి వాళ్ళు ఈ కార్యక్రమాలు చేయడమే కాకుండా మమ్మల్ని అందరినీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా.